idtv మన ఉనికి మన వాణి.
కంచ గచ్చిబౌలిలో ఉన్న 400 ఎకరాల భూమిని రక్షించాలని పిలుపునిచ్చిన కేటీఆర్ ఈ పోరాటంలో అందరూ ఐక్యమత్యంగా నిలబడాలని కోరారు. తాను ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా సాధారణ పౌరుడిగా, ప్రకృతి ప్రేమికుడిగా అటవీ భూములు మరియు వన్యప్రాణులను రక్షించడానికి తన ప్రయత్నాన్ని కొనసాగించాలని సంకల్పాన్ని వ్యక్తపరిచారు. పర్యావరణాన్ని కాపాడుకునేందుకు ముందుకు వచ్చిన విద్యార్థులు, పర్యావరణ ప్రేమికులు, మేధావులు, జర్నలిస్టులకు తన కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లుగా లేఖలో తెలిపారు. ఈ 400 ఎకరాల భూమి 734 రకాల మొక్కలు, 220 పక్షుల జాతులు, 15 సరీసృపుల జాతులు, 10 క్షీరదల జాతులకు జీవనాధారంగా ఉందని కేటీఆర్ రాశారు. ఈ పోరాటం ఇంకా ముగియలేదని, తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం స్వలాభం కోసం పర్యావరణ శ్రేయస్సును పణంగా పెట్టాలని ప్రయత్నించడం దురదృష్టకరమని విమర్శించారు. అభివృద్ధి పేరుతో ఈ అటవీ భూమిలోని పచ్చదనాన్ని మరియు అటవీ సంపదను నాశనం చేస్తున్నారని ఆరోపించారు. సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు ఈ భూమిని కాపాడుకునేందుకు శాంతియుతంగా దృఢ నిశ్చయంతో ఉద్యమాన్ని నడిపిస్తున్నారని వారి ధైర్యాన్ని కేటీఆర్ ప్రశంసించారు. విద్యార్థులు విలాసాలను అడగడం లేదని, కేవలం 400 ఎకరాల పచ్చదనాన్ని రక్షించాలని ప్రభుత్వం సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థుల ఉద్యమాన్ని తప్పుగా అర్థం చేసుకుంటుందని, వారిని నిందిస్తూ వారి ఉద్దేశాలను వక్రీకరిస్తున్నారని ఆరోపించారు. విద్యార్థులను భయపెట్టడానికి యూనివర్సిటీని వేరే ప్రాంతానికి మార్చుతున్నామని బెదిరించడం ఈ పోరాటం నుంచి వారి దృష్టిని మళ్లించడమే అని కేటీఆర్ తెలిపారు. అడవిని కాపాడడం బదులు ఎకో పార్క్ పేరుతో భూమిని ఆక్రమించాలనే కుట్రను ప్రభుత్వం చేస్తుందని ఆరోపించారు. ఇది కేవలం యూనివర్సిటీపై దాడి మాత్రమే కాదు, ప్రజాస్వామ్య విలువలపై మరియు పర్యావరణంపై దాడి అని లేఖలో రాశారు. ప్రభుత్వం ఈ భూములను విక్రయించడం లేదా అడవులను నాశనం చేసే ప్రాజెక్టులను చేపట్టే నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం భూముల వేలాన్ని నిలిపివేయాలని కేటీఆర్ కోరారు.